కౌన్ బనేగా Delhi కా సుల్తాన్ మరికొన్ని గంటల్లో తేలనుంది. అయితే అంచనాలన్నీ ఢిల్లీలో కమల వికాసమే అంటుంటే అబ్బెబ్బే అదంతా ఉత్తిదే అని చెప్పేసి కేకే అయితే కుండబద్దలు కొట్టేశారు. అందరూ ఒక దిక్కు తాను ఒక దిక్కు అని చెప్పేసి ఇప్పటికే స్పష్టం చేశారు. ఇప్పుడు కేకే సర్వేని నమ్ముకొని ఢిల్లీలో భారీ లెవెల్లో బెట్టింగులు జరుగుతున్నాయి. ఆప్ స్వీప్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, 3.0 ఉంటుంది అని చెప్పేసి ఆయన అయితే చెప్పాడు. లేదు అన్ని పార్టీలు, లేదు అన్ని అంచనాలు మొత్తం బీజేపీ వైపే అని చెప్పేసి చెప్తున్నాయి. అయితే ఇప్పుడు కేకే సర్వేకి ఇంత ప్రాధాన్యత ఎందుకు సంతరించుకుంది? కేకే సర్వే నమ్ముకొని లక్షల కోట్ల బెట్టింగ్ ఎందుకు జరుగుతుందో ఒకసారి చూద్దాం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కేకే సర్వే అంచనాలు అయితే ఎప్పుడూ తప్పలేదు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి చూసుకొని ఇటీవల జరిగిన మహారాష్ట్ర వరకు కూడా ఆయన చెప్పిన ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్గా మారిపోయాయి. సో ఈ టైంలోనే మిగిలిన సర్వే సంస్థలన్నీ చూసుకుంటే ఇండియా టుడే నుంచి యాక్సిస్ my India వరకు అందరి ఒకానొక సందర్భంలో తలకిందులు అయినప్పటికి కూడా కేకే సర్వే మాత్రం ఇప్పటివరకు తప్పింది కూడా లేదు. మనం తెలుగులో ఫేమస్ సర్వేగా చెప్పుకునే ఆరా మస్తాన్ సర్వే కూడా చతికిలబడింది. సో ఈ మూమెంట్లో కేకే సర్వే పైన భారీగా అంచనాలు పెరిగిపోయాయి. ఢిల్లీలో ఆప్ అధికారం ఖాయమని ఆయన ఒక్కరు మాత్రమే చెప్పారు. ఇప్పుడు కేకే మాటలను నమ్మి 1:10 రేషియోలో బెట్టింగ్ అయితే జరుగుతుంది. లక్షకి 10 లక్షలు ఆప్ మీద బెట్టింగ్ పెట్టే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అసలు 2.5 దశాబ్దాల కలను నెరవేర్చుకోవడానికి ఒక పక్క మోడీ, ఇంకో పక్క అమిత్ షా భారీ ప్రణాళికలే సిద్ధం చేసి IT ఎంప్లాయీల దగ్గర నుంచి చిన్న మధ్యతరగతి కుటుంబాల వరకు అందరికీ ఊరటనిచ్చేలా పథకాలన్నిటి ప్రవేశపెట్టుకొని వచ్చి బడ్జెట్లో రూపకల్పన చేసుకున్నప్పుడు కూడా రెండుసార్లు ఆప్ అధికారంలో ఉండి యాంటీ ఇంకంబెన్సీని ఎదుర్కొంటున్నప్పుడు కూడా ఇక్కడ ఆప్దే అధికారం అని చెప్పి కేకే చెప్పడానికి గల కారణాలు ఏంటి, ఆయన గ్రౌండ్ వర్క్ ఏ లెవెల్లో జరిగింది, శాంపిల్స్ ఎలా సేకరించారనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ అయితే ఎదురవుతుంది. అయితే ఢిల్లీ పీఠాన్ని ఈసారి ఎలాగైనా కైవసం చేసుకోవాలని బీజేపీ ఊళ్ళూరుతున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ కేకే చెప్పిన మాటలకి ప్రజలు భారీగా నమ్మారు. నమ్మడమే కాదు, భారీగా బెట్టింగ్లు కూడా నిర్వహిస్తున్నారు. ఈ ప్రస్తుతం 1:10గా నడుస్తుంది. సాయంత్రానికి అది ఇంకా ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంది. నిజంగా ఆప్ గెలిచిందంటే ఈసారి కేకే సర్వే దేశంలో తిరుగులేని సర్వేగా మారిపోతుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఆయన చెప్పిన సర్వేలు కూడా ఏవి తప్పైన సందర్భం లేదు. ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ చూసుకున్నట్లయితే బెట్టింగ్ విషయానికి వచ్చేసరికి బీజేపీ మీద 1:1 నడుస్తుంటే ఆప్ మీద 1:10 నడుస్తుంది. బీజేపీ మీద అంచనాలన్నీ చూసుకొని బీజేపీ మీద బెట్టింగ్ పెట్టే వాళ్ళ సంఖ్య భారీగా ఉంది. ఆప్ మీద బెట్టింగ్ పెట్టే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు కూడా ఆప్ మీద బెట్టింగ్ పెడుతున్న అమౌంట్ మాత్రం ఎక్కువగా ఉంటుందని వార్తలు అయితే వస్తుంది.